తెలంగాణ నుంచి మరో కంపెనీ ఔట్, 1700 కోట్ల పెట్టుబడి, 2000 జాబ్స్ లాస్. కార్నింగ్ కేన్స్ బాటలో ప్రీమియర్ ఎనర్జీస్ ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాకు తరలింపు. బీఆర్ఎస్ హయాంలో పెట్టుబడి పెట్టిన సంస్థ ప్రభుత్వం మారడంతో విస్తరణలోనూ మార్పు. చెప్పినామా అసలు revanth reddy గారు ఇది ఎందుకు ఆపలేకపోతున్నారు మీరు? నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు, కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఎరువులు ఇవ్వలేకపోతున్నారు, దోసుకపోతున్న నీళ్లను అడ్డకట్టు వేయలేకపోతున్నారు. వచ్చి మీ తెలంగాణలో హైదరాబాద్లో కంపెనీ పెడతాంరా బాబు, మీ పిల్లలకు 2000 జాబులు ఇస్తామని వాళ్ళే మంచిగా వచ్చి ఎదురొచ్చి కంపెనీలు పెడితే వచ్చిన కంపెనీలు కూడా ఇక్కడనే ఉండండి అని వాళ్ళకు సర్ది చెప్పి మీకు ఏమైనా ఉంటే పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళకు భరోసా కల్పించలేకపోతున్నారంటే మరి ప్రభుత్వం దేనికి ఉండి చేతగాని ప్రభుత్వం? ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఏమో బెంగళూరుకు తరలిపోయింది, ఫ్యాక్స్కానా ఏదో ఉండే అది పేరు, అది ఇప్పుడు ఇది ఏది కార్నింగ్ అట, ఇది కార్నింగ్ కేన్స్ బాటలో కార్నింగ్ ఒకటి పోయింది, ఇప్పటికే కేన్స్ అనే ఒకటి పోయింది, దాని బాటలోనే ఇప్పుడు ఇది పోయింది అట. Premium energies. BRS పాలనలో తెలంగాణకు క్యూ కట్టిన కంపెనీలు రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడినప్పటి వరుసగా బయటి రాష్ట్రాలకు క్యూ కడుతున్నాయి. ఇప్పటికే Corning International Corporation, Keynes Semicon వంటి ప్రఖ్యాత కంపెనీలు తెలంగాణ నుంచి తరలిపోగా తాజాగా ప్రీమియం ఎనర్జీస్ సైతం ఏపీకి బయలుదేరింది. దీనివల్ల రాష్ట్రానికి రావాల్సిన 1700 కోట్ల పెట్టుబడితో పాటు 2000 ఉద్యోగాలు ఖతం అయిపోయినాయి. revanth reddy గారు జర్రా చూడండి, మా మీద దయదలచండి. 2000 ఉద్యోగాలు అంటే ఊర్లలో పోరగాళ్ళు ఒట్టిగానే తిరుగుతాను. 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, గ్రాడ్యుయేట్స్, పీజీలు కంప్లీట్ చేసి, డిగ్రీలు కంప్లీట్ చేసి, డబుల్ పిహెచ్డీలు, డబుల్ పీజీలు చదువుకొని ఒట్టిగానే తిరుగుతాను హైదరాబాద్లో. ఎందుకు ఇట్లా మంచి మంచి కంపెనీలన్నీ తరలిపోతా అంటే ఎందుకు ఇట్లా చోద్యం చూస్తూ నిర్లక్ష్యం చేస్తున్నారు?